తిరుమల శ్రీవారిని రోజు అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ప్రత్యేక దినాల్లో కానీ సెలవు రోజుల్లో కానీ ఈ సంఖ్య లక్షకు చేరుకుంటుంది. అయితే భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పించేందుకు వివిధ రకాల దర్శనాలు అందుబాటులో ఉన్నాయి. వీటన్నింటిలో కూడా విఐపి బ్రేక్ దర్శనానికి భక్తులు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ బ్రేక్ దర్శనాల కోసం తమ ప్రాంతాల్లో ఉన్న ఎమ్మెల్యేలను, ఎంపీలను వాళ్ళు కొంత ఇబ్బంది కలిగిస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా అడిగిన వాళ్ళందరికీ టికెట్లు కేటాయించలేని పరిస్థితి. ఈ కోవలోనే టిటిడి ఈ విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించి సమూలమైన మార్పులు తెచ్చేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఒక్కొక్క ఎమ్మెల్యే రోజు ఆరుగురికి విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించి లెటర్ ఇవ్వచ్చు. అలాగే మంత్రి విషయానికి వస్తే ఆరు లెటర్లు, టిటిడి బోర్డు మెంబర్ కూడా దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఆరు మందికి ప్రతిరోజు దర్శనం కోసం ఈ విఐపి బ్రేక్ లెటర్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ బ్రేక్ దర్శనాలు ఒత్తిడి ఎక్కువగా ఉన్న సమయంలో వాళ్లకు కేటాయించిన కోటా కంటే కూడా ఎక్కువ మందికి ఈ లెటర్లు ఇష్యూ చేస్తూ ఉంటారు. వాళ్లకు అక్కడ ఉన్న డిమాండ్ను బట్టి టిటిడి అధికారులు దర్శనాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఒకవేళ భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఈ బ్రేక్ దర్శనాలకు సంబంధించి కోటాను అప్పటికప్పుడే కుదించాలనే నిర్ణయం తీసుకుంటారు. దీంతో అన్ని ఏర్పాట్లు చేసుకొని విఐపి బ్రేక్ దర్శనం కోసం తిరుమల వరకు వెళ్ళిన భక్తులు స్వామివారి దర్శనం లేదంటే నీరసంగా వెనక్కి రావాల్సిన పరిస్థితి. తమకు టికెట్లు ఇచ్చిన వారిని కూడా నిందిస్తూ ఉంటారు. ఈ కోవలోనే టిటిడి ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ప్రోటోకాల్ దర్శనాలు అంటే విఐపి బ్రేక్ దర్శనాలు నేరుగా వచ్చే కొంతమంది విఐపీల కోసం ఆ టిటిడి కేటాయిస్తూ ఉంటుంది. వీరు తిరుమల వచ్చి ఆ ఈవో కార్యాలయంలో సంప్రదిస్తే నేరుగా ఎవరైతే భక్తులు ఉన్నారో వారి పేరు మీద యూజర్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేసి అప్పటికప్పుడు దర్శనాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇదే విధానాన్ని విఐపి బ్రేక్ లెటర్లు ఇచ్చే ఎమ్మెల్యేలు, ఎంపీల కోటా కూడా ఇవ్వాలని నిర్ణయించింది. ఇటీవలనే ముఖ్యమంత్రి తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా విఐపి బ్రేక్ కోటాను కేటాయించాలని నిర్ణయించిన నేపథ్యంలో టిటిడి చేస్తున్న ఈ ఆలోచన అందరికీ కూడా మేలు కలిగే విధంగా ఉంటుందని భావిస్తున్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ బ్రేక్ దర్శనం కోసం ఒక లెటరు తమ వద్దకు వచ్చిన వారికి కేటాయిస్తూ ఉంటారు. వాళ్ళు ఆ లెటర్ తీసుకొని ముందు రోజే తిరుమల చేరుకొని అక్కడ ఈవో కార్యాలయంలో ఈ లెటర్ని సబ్మిట్ చేస్తారు, తమకు సంబంధించిన ఆధార్ కార్డు ఇతర వివరాలతో. ఆ సాయంత్రానికి నెక్స్ట్ డే దర్శనం అయితే ఆ రోజు సాయంత్రం ఆరున్నర ఏడు తర్వాత వారి మొబైల్స్కు మెసేజ్ వస్తుంది, మీకు దర్శనం కేటాయించారు, పలానా చోటకు వెళ్ళి ఆ దర్శనం టికెట్ తీసుకోవాలని. అయితే ఇవన్నీ కూడా లేకుండా నేరుగా ఎవరైతే ఎమ్మెల్యే, మంత్రి తమ వద్ద వద్దకు వచ్చిన వారికి ఈ లెటర్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ లెటర్ను వాళ్ళ డీటెయిల్స్తో సహా ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇక ఈ లెటరు ఫిజికల్గా తీసుకువెళ్ళటం ఈ ఇబ్బందులన్నీ ఉండవు. కేవలం ఆ విఐపికి సంబంధించిన పిఏనే ఈ వ్యవహారాలన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి విఐపి లెటరు ఈ ఆరుగురికో ఐదుగురికో కేటాయించిన తర్వాత వారు ఏ రోజు దర్శనమో ఆ టయానికి తిరుమలలో ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ముందు రోజు వెళ్ళి లెటరు, ఐడి కార్డులు చూపించాల్సిన అవసరం ఉండదు. అయితే ఇది ఎంతవరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇబ్బందులు తలెత్తితే ఏం చేయాలి, ఆన్లైన్లో ఒకవేళ ఇబ్బందులు తలెత్తితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే అంశాలన్నింటినీ కూడా ప్రస్తుతం టిటిడి అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఒకవేళ ఈ బ్రేక్ దర్శనాన్ని ఆన్లైన్లోనే కేటాయించే పద్ధతిగానే అందుబాటులోకి వస్తే ఇది భక్తులతో పాటుగా ఎవరైతే ఈ విఐపి బ్రేక్ దర్శనాలకి టికెట్లు కేటాయిస్తున్నారో వారికి కూడా వెసులుబాటు కలిగించినట్లు అవుతుందని, రోజుకి ఎంతమంది భక్తులు విఐపి బ్రేక్ దర్శనానికి వస్తున్నారో అనే దానిపైన ఒక స్పష్టత ఉంటుంది కాబట్టి ఈవో కార్యాలయం కూడా త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని, ఒకవేళ ఎవరైనా ప్రోటోకాల్ దర్శనానికి వస్తే ఈ విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించిన భక్తులకు ఇబ్బంది లేకుండా టైం స్లాట్ని ఏ విధంగా జరపవచ్చు ముందుకు కానీ వెనక్కి కానీ అనే నిర్ణయాలన్నీ కూడా అప్పటికప్పుడు తీసుకునే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. మొత్తానికైతే టిటిడి సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఎక్కువ మంది భక్తులకు దర్శనాలను కల్పించే విధంగా అనేక చర్యలు చేపడుతుంది. అందులో భాగంగానే ఈ విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించి కూడా ప్రక్షాళన మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక మంచి పరిణామంగా అయితే భక్తులు దీన్ని ఆహ్వానిస్తున్నారు.